హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. టీలు తాగారా? నేను మాత్రం పొద్దున్నే లేచి మాత్రం టీ ఒక పొయ్యి మీద, అన్నం ఒక పొయ్యి మీద పెట్టేసాను ఫ్రెండ్స్. టీ అన్నం అయిపోతుంది. కూరకి కర్రీ చేస్తానికి రెడీ చేసుకుని ఈరోజు వచ్చేసి మాకు వంకాయ టమోటా కర్రీ చేస్తున్నాం మా ఇంట్లో. ఇదిగా కూరగాడ రెడీ అయిపోయింది. పొద్దు పొద్దున్న లెగంగానే బ్రష్ చేయగానే టీ కడుపులో పడిపోతే మైండ్ ఏం పని చేయదు. అందుకని ముందు లెగంగానే టీ పెట్టేస్తాను. వంకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. మసాలాలు అన్నీ వేసేసేసాను. మగ్గుతుంది. కొద్దిగా మగ్గిన తర్వాత దింపేస్తామే వంకాయ టమాటా. ఈరోజు మాత్రం మా ఇంట్లో కర్రీ మాత్రం ఇదిగో అండి. ఇంకా మూత పెట్టి తెస్తే మగ్గిపోయిద్ది కూర. వంకాయ కర్రీ టమాటా, వంకాయ టమాటా కర్రీలో అప్పడాలు వేయించుకొని నంచుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఉట్టిది మనం అలా తినలేదు కదా, మాకైతే ఏదో ఒకటి నంచుడు ఉండాల్సిందే. సిప్స్ అయినా వేపుతాను, లేకపోతే అప్పడాలైనా వేపుతాను. అప్పడాలు వేపేద్దామని అప్పడాల ప్యాకెట్ తెప్పించేసాను. ఇక చూసారా వాతావరణం అండి. బట్టలు గిట్ట నైట్ నిన్న ఉతికిన బట్టలు బయట అలాగా ఆరేసేసాను గాలి పోసుకుంటాని. దీనికి తగ్గట్టు వర్షం కూడా పడింది ఈరోజు. మళ్ళీ ఉతికిన బట్టలు కూడా అది పిండి అక్కడ వేసేలేక దిప్పుడు వర్షం పడింది. అవి తర్వాత ఆరేద్దామని దండి మీద అలా వేసేసానండి. అసలు ఏంటి, నిన్నటి నుంచి ఉదయం 10:15 కల్లా స్టార్ట్ అయిపోతుంది వర్షం. ఏ పని చేసుకొని అసలు వర్షం పడిందే పడినట్టు ఉంటుంది. చూసారా, బట్టలు అలా జాడిగానే దండి మీద అలా వేయగానే ఇదిగో పడింది వర్షం, ఆపేసాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.